బామా పార్వతి, ఈ 10 మంది సభలో జైలు ఉన్నారు, విజయులు ఉన్నారు, సప్తఋషులు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు, యోగులు ఉన్నారు, అడువేగులు ఉన్నారు.
జైలు ఉన్నారు, సన్యాసులు ఉన్నారు, అవునా? దేవులు ఉన్నారు,
ఈ 10 మంది సభలో వెండికొండ ప్రాంతం అంటే కైలాసం అంటే ఎండుకొండ ప్రాంతం. ఈ ప్రాంతంలో నన్ను చూసి నువ్వు నవ్వినావే, ఈ నవ్విన దానికి కారణం చెప్పు బామా అన్నాడు. ఆయన ఈశ్వర, నిన్ను చూసి నేను నవ్వలేదు స్వామి అంటే ఆ ఈశ్వరుడు మటుకు ఒక విధంగా అడిగినాడు అనమాట. బామా, నాకు ధరించడానికి నరాలు లేక పాములు ధరించాలని నవ్వినావా? కట్టుకోని వస్త్రములు లేక జింకతోలు పులిశర్ము కట్టుకున్నానని నవ్వినావా?
నవ్వినావా?
లేక పూసుకొని సుగంధ ద్రవ్యములు లేక విభూది రేఖలు పెట్టుకున్నానని నవ్వినావా? ఆ నవ్విన దానికో నీవు చెప్పవే. చెప్పవే ఓ బామా, అదేమో చెప్పవమ్మా. దానివే ఓ మా వీక్షణ తెలియదమ్మా. సాలించు ఓ జాగులో మానవమ్మా. బామా పార్వతి, నన్ను చూసి నీవు నవ్విన దానికి కారణం చెప్పవమ్మా అన్నాడు. ప్రాణేశ్వర, నిన్ను చూసి నేను నవ్వలేదు స్వామి. నీ మొహారమును చూసి ఎందుకు నవ్వినా అంటే నాకు యొక్క చిన్న కోరిక కలిగింది నాదా అన్నాడు. బామా పార్వతి, నీ కోరిక ఏమిటో చెప్పు బామా అన్నాడు. ఏమి లేదు నాదా, మనం ఈ యొక్క శివలోకంలో ఉన్నాం అంటే ఇప్పుడు 18 యుగాలు ఉన్నాయి. అనంత, అద్భుత, తమంత, తారజ, వినాయక, వ్యక్తి, అసురణ, అసాయిసు, విసాయిసు, మహేంద్రణ, కలియుగం, 18 యుగాలు ఉన్నాయి. ఈ యుగంలో మనం ఏ విధంగా ఉన్నామో, భార్య భర్తలుగా ఏ విధంగా అయితే మనం ఉన్నామో అదే ప్రకారంతో మన నర కలియుగంలో కూడా భార్య భర్తలుగా కలిగి ఉండాలని అన్న చెప్పింది. సాలించు మా సాగులో మనమమ్మ, ఏ క్షణా తెలియదమ్మా. మామ, నీ మనో ఇష్టం, మనం ఏ విధంగా జన్మిస్తామో చెప్పు బామా అన్నాడు. అప్పుడు పార్వతి చెప్తుంది, నాదా, నీవు ఎలాగ జన్మిస్తావంటే ఆ బ్రహ్మనగా బ్రహ్మ, గరుడాత్మ బ్రహ్మ, గరుడాత్మ కుమారుడు అంగిక మహామని, అంగిక మహామని కుమారుడు సత్య గౌతమ బ్రహ్మ, గౌతమ బ్రహ్మ జలాగన్య పార్వతి గర్భవాసమున నీవు అందరి మాదిరిగా జన్మించు.
Thirumala. గరుడాది బ్రహ్మ. కుమారుడు. అవునా?
ఎలా జన్మిస్తావంటే ఆ యొక్క జలగన్య గర్భవాసమున ఆ యొక్క తల్లి ఉక్కు, ఆ గర్భమే ఉక్కు చట్టబండ గావించి ఆ గర్భంలో జన్మిస్తావు.
ఎలా?
సత్యమా జమదిగ్ధిగా నీవు అలాగ జన్మిస్తావు. నేను ఎలాగ జన్మిస్తాను తెలుసా? ఎనవోయే ప్రాణనాథ. ఓహో!
ఓ ప్రాణేశ్వర.
ఓ నాథా, ఒక వార్త వినవయ్యా.
ఓ నాదా, ఒక వార్త వినవయ్యా.
సాలించు ప్రాణేశ్వర.
ప్రాణేశ్వర.
నే జాగలో మానవేమో.
ఓ ప్రాణేశ్వర.
నాదా, మన యొక్క దేవలోకంలో దేవేంద్రుడు అమరావతి, దేవేంద్రుడు అమరావతికి ఆరు మంది కూతురు జన్మించుకున్నారు. కులవృద్ధులు వచ్చిన కొడుకులు లేరు. కొడుకులు కొరకయ్యి కోటి నోములు నోసి ఉన్నారు. కాశీలేని తీర్థము గవిలకు నోమినారు.
గౌరికి నోమినారు.
గవిలేని తీర్థము అట్టి కాశీకి నోమి ఉన్నారు.
కాశీకి నోమినారు.
అన్న సరంధ్రాలు తవ్వి ఉన్నారు. మిట్టన పల్లాలు తవ్వి ఉన్నారు. పెళ్లి కాని బ్రాహ్మణునికి పెళ్లిళ్ళు చేస్తున్నారు. అందరూ వాళ్ళకి సంతానం అర్పించలేదు.
అర్పించలేదే.
అంటే ఆరు మంది కుమార్తెలు జన్మించినారే. శశి శ్యామల, రతి భారతి, అనసూయ అరుంధతి, ఆరు మంది కుమార్తెలు జన్మించున్నారు నాదా. వాళ్ళ గర్భవాసమున ఒక కూతురుగా జన్మించును, ఒక కొడుకుగా జన్మించును. అదుగో శిరసలే 12, జింహలు 24, తోక ఒకటి, నాగ సర్పంతో ఆ నాగార్పముగా నేను జన్మిస్తాను నాదా. ఎరిదానివే ఓ బామ, ఏ చనా తెలియదమ్మా.
తెలియదమ్మా.
సాధించు ఓ బామ, జాగలో మానవా. ఎనవోయే దైవమా. నాయనా, ఆనాడు మటుకు ఒకరికి ఒకరు చేతుల్లోని చేయేసి చెప్పుకుని నవ్విరి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ దేవేంద్రుడు అమరావతి గర్భవాసమున ఒక మగబాలుడుగాను, ఒక ఆడబాలుగాను జన్మించలేదు. ఆ యొక్క అమరావతి గర్భము గర్భం దాలుస్తుందయ్యా.
Thirumala.
ఓం శివాయ.
నమ శివాయ.
నేను తొలుసూరి గడిగయ్యా.
గడిగయ్యా.
ఓ దైవమా, అటు సాధకమో తప్పేదేమో.
అయ్యా.
నేను రెండో గడియకేమో ఆ మోహిని పొందేమో.
గడియకేమో. దేవా.
ఓ దైవమా, ఆ మూడవ.